నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల నూట ఎనభై ఎనిమిది రూపాయల వద్ద సేలుగుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ఎనభై రూపాయల వద్ద సేలుగుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయల వద్ద సేలుగుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర అరవై ఐదు వేల ఎనిమిది వందల తొంభై రూపాయల వద్ద సేలుగుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర తొంభై నాలుగు రూపాయల తొంభై పైసల వద్ద సేలుగుతూ ఉంటే పది గ్రాములు తొమ్మిది వందల నలభై తొమ్మిది రూపాయల వద్ద, వంద గ్రాములు తొమ్మిది వేల నాలుగు వందల తొంభై రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర తొంభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై మూడు దినార్ల నాలుగు వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై రెండు దినార్ల వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై దినార్ల వంద ఫిల్స్ వద్ద, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదిహేడు దినార్ల వంద ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక్క రూపాయి అవుతుంది. పది గ్రాములు యాభై తొమ్మిది వేల ఏడు వందల పది రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఆరు వేల నూట ఎనభై రూపాయలకైతే ఉంది. ఇవన్నా ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.